జై శ్రీరామ్. అనేక జన్మల పుణ్యఫలం చేత మీరు త్రయంబకేశ్వర మహాక్షేత్రాన్ని దర్శిస్తున్నారు. అత్యద్భుతమైనటువంటి కుశావర్తన తీర్థం ఇది. త్రయంబకేశ్వర పుణ్యక్షేత్రంలో స్వామివారి ఆలయం ప్రక్కనే ఉంటుంది ఈ తీర్థం. చాలా మహిమాన్వితమైనటువంటి తీర్థం ఇది. స్వామిని దర్శిస్తే ఏ ఫలితం కలుగుతుందో గౌతమ మహర్షి తపస్సు ద్వారా స్వామివారు అనుగ్రహించినటువంటి తీర్థం ఇది. ఈ తీర్థాన్ని దర్శిస్తే అంతటి విశేష ఫలితాలు కలుగుతాయి. అటువంటి గొప్ప మహిమాన్వితమైనటువంటి తీర్థాన్ని మీరు దర్శిస్తున్నారు. మీకు ఈ కుశావర్తన తీర్థంలోని జలాన్ని మీకు పంపిస్తాను, తీసుకొచ్చాను నేను. హర హర మహాదేవ, హర హర మహాదేవ. గర్భాలయంలోని సాక్షాత్తు త్రయంబకేశ్వర స్వామిని అభిషేకించిన తరువాత అక్కడే జన్మ ఆ పుట్టింది. ఆ స్వామి సన్నిధిలో స్వామిని అభిషేకిస్తూ బయటికి వచ్చింది గంగమ్మ తల్లి. అటువంటి మహామహిమాన్వితమైనటువంటి జలం ఇది, గోదావరి నదీ జలం. గంగమ్మ గోదావరి ఇద్దరూ ఒకటే. అటువంటి పవిత్ర పరమ పవిత్రమైన గోదావరి నదీ జలాల్ని మీకు పంపిస్తాను. మీకు ఉండేటటువంటి అన్ని కష్టాలు, దోషాలు, గ్రహబాధలు అన్నీ కూడా భస్మమైపోతాయి. ఈ జలాన్ని ఒక బొట్టు బకెట్ నీటిలో కలుపుకోండి. బకెట్ నిండా నీళ్లు నింపుకొని ఈ జలం ఒక బొట్టు కలిపితే చాలు, మళ్ళీ ఒక లీటర్లు లీటర్లు పోయక్కర్లా. అంత గొప్ప తీర్థం ఇది. ఆ తీ ఈ అలా బకెట్ నీటిలో కలుపుకున్న తరువాత చక్కగా భక్తితో త్రయంబకేశ్వర స్వామినే నమః, హర హర గంగే జై జయ గంగే అనే నామాన్ని జపిస్తూ తలస్నానం చేయండి. ఈ విధంగా కుశావర్తన తీర్థంలో స్నానం చేసిన ఫలితం లభిస్తుంది. సమస్త దోషాలు తొలగిపోతాయి, గ్రహబాధలన్నీ భస్మమైపోతాయి, సమస్త అనారోగ్య బాధలు తొలగిపోతాయి. అంతటి శక్తివంతమైనటువంటి తీర్థం ఇది. ఈ తీర్థము మీ సన్నిధికి రావటం చాలా విశేషం. మీ దగ్గరికి రావటం అంటే మీరు అనేక జన్మల పుణ్యఫలం చేతనే మీ దగ్గరికి వస్తుంది. అటువంటి గొప్ప తీర్థరాజం ఇది. చక్కగా స్నానం ఆచరించడం జరిగింది. ఈ విధంగా తీర్థం దగ్గరికి వచ్చిన తర్వాత పితృదేవతలకు తర్పణ ఇవ్వాలి మానసికంగా. మీరు కూడా ఎప్పుడన్నా ఏదన్నా క్షేత్రానికి వెళితే తీర్థంలో చక్కగా తర్పణ వదలండి. అదిగోండి, ఈ విధంగా ఈ జలాన్ని తీసుకోవటం జరిగింది. హరహర గంగే హరహర గంగే త్రయంబకం గౌతమీ తటే అనేక వేదమంత్రాలు ఉచ్చరిస్తూ ఈ గోదావరి నది జలాన్ని ఈ విధంగా భక్తితో నింపుకోవటం జరిగింది.
ఈ జలాల్ని మీకు పంపించాలని ఆ పరమేశ్వర సంకల్పం, నాది కాదు. చాలా జాగ్రత్తగా మీకు పంపిస్తున్నాను. ఈ జలం మీకు పంపించటం కోసమే సుమారు ఎనిమిది వందల కిలోమీటర్లు శ్రీశైలం నుండి ఇక్కడికి త్రయంబకేశ్వరికి తొమ్మిది వందల యాభై ఈ జల కారులో రావటం జరిగింది. ఈ జలాన్ని తీసుకొచ్చి మీకు పంపించాలన్న సంకల్పంతో అంత దూరం నుంచి ప్రయాణించి కారులో వచ్చాను. హరహర మహాదేవ, హరహర మహాదేవ. ఇదిగోండి త్రయంబకేశ్వర స్వామివారి అలంకార దర్శనం. అత్యద్భుతమైనటువంటి స్వామివారు. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఒకే శివలింగంలో ఉంటారు. గొప్ప పుణ్యక్షేత్రం, అద్భుతమైనటువంటి స్వామివారు. త్రయంబకేశ్వరు మహిమ అనంతం. హరహర మహాదేవ, హరహర మహాదేవ. గౌతమ మహర్షి తపస్సు చేయడం ద్వారా మనకు త్రయంబకేశ్వర స్వామివారు ఇక్కడ ఆవిర్భవించారు. స్వామివారి దర్శనం అవుతోంది. ఈ విధంగా లైన్లు ఉంటాయి ఇక్కడ త్రయంబకేశ్వర్లో. బాగుంది, కూర్చోవడానికి బాగుంది. ఫ్యాన్లు అన్నీ కూడా వసతులు ఉన్నాయి. ఇది రెండు వందల రూపాయల టికెట్ ఇది. జై శ్రీరామ్.